హాయ్ అండి, welcome to sri ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా ఫ్రెండ్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అయితే మెరూన్ కలర్ చూపించేస్తున్నాను చూడండి. శారీ మొత్తం కుందన్ వర్క్ వస్తుంది. శారీ అంతా పూర్తిగా ఓపెన్ చేస్తున్నా చూడండి, చాలా బాగుంది. వీడియోలో అయితే అంత క్లారిటీగా లేదు, కానీ దగ్గరికి అయితే చాలా బాగుందండి. వైట్ కుందన్స్ లాగా వస్తాయి మొత్తం శారీ అంతా, చాలా బాగుంది. డిజైన్ క్లారిటీగా కనిపించట్లేదు మనకి, విడిగా అయితే ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. బార్డర్ కూడా కట్ వర్క్ వచ్చేసింది. హెవీ శారీ అండి, బాగా వర్క్ బాగా వస్తుంది. శారీ అంతా వర్క్ వచ్చేస్తుంది. కొంచెం వీడియో దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. డిజైన్ చూస్తున్నారు, అర్థమైందా ఇప్పుడైనా? కుందన్ వర్క్ వచ్చేసింది మొత్తం శారీ అంతా. డార్క్ మెరూన్ అండి, సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. చూస్తున్నారుగా కుందన్ మొత్తం కుందన్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, బార్డర్ కూడా చాలా బాగుంది. శారీ లైట్ వెయిట్గా ఉంది. మొత్తం కుందన్ అయినా కూడా, కుందన్స్ వచ్చేసినా కూడా మనకి శారీ మాత్రం లైట్ వెయిట్గా అనిపిస్తుంది. కట్టుకుంటే స్టైల్గా ఉంటుంది. చాలా పార్టీ వేర్ శారీ అండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూస్తున్నారుగా ఎలా వచ్చిందో, మనకి మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మనకి హ్యాండ్స్ కూడా అలానే ఉంటుంది. కాస్ట్ అయితే కేవలం 1150 మాత్రమే పడుతుందండి. Thank you for.